శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. నవరాత్రులలో మొట్టమొదటి రోజు శైలపుత్రి దేవి యొక్క అలంకారం. మన వాడుక భాషలో మన వైపు ఎలా చేస్తారు అంటే బాలా త్రిపుర సుందరి దేవి యొక్క అలంకారాన్ని చేస్తారు. ఆ రోజు అమ్మవారిని బాలా త్రిపుర సుందరి దేవి యొక్క అవతారంగా భావించి పూజిస్తారు. మరి పూజా విధానం మామూలుగా నిత్య పూజ ఎలాగైతే చేసుకుంటారో అలాగే చేసుకుంటూ మధ్యలో మనం ఎక్కడైతే స్తోత్రాలు చదువుతూ పూజ చేసుకుంటామో దానికి బదులుగా ఈరోజు శైలపుత్రి దేవి యొక్క మంత్రాన్ని, ఆ యొక్క శ్లోకాన్ని చదువుకుంటాం మనం. ఆ స్తోత్రాలు చదువుకునే సమయంలోనే ఈరోజు బాలా త్రిపుర సుందరీ దేవి యొక్క అమ్మవారి యొక్క అష్టోత్తరం ఉంటే పువ్వులతో చేస్తాం, లేకపోతే కుంకుమ ఉంటుంది కదా, ఆ కుంకుమతోటి చక్కగా ఈ ముద్రతో, ఇది మృగముద్ర అంటారు, ఈ ముద్రతో కుంకుమ తీసుకుని చక్కగా అమ్మవారి పాదాల దగ్గర పడేలాగా మాత్రమే ఆ పూజ చేసుకుంటాం, అష్టోత్తరం చదువుకుంటాం. మాకు బాలా త్రిపుర సుందరి అష్టోత్తరం దొరకలేదండి, మాకు ఎక్కడుందో తెలియదండి అంటే మనం దీ ఈ రోజు చెప్పుకునేటటువంటి శైలపుత్రీదేవి యొక్క శ్లోకం ఉంది కదా, ఆ శ్లోకం చదువుకుంటూ చేసుకోవచ్చు. లేకపోతే చక్కగా అద్భుతమైనటువంటి మంత్రరాజం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అన్న ఆ మహామంత్రాన్ని జపిస్తూ కుంకుమ పూజ చేసుకుంటాం అన్నమాట. ఈరోజు పొంగలిని నైవేద్యంగా పెట్టండి. సులభమైన పద్ధతిలో పొంగలి తయారు చేయడం ఎలాగంటే, ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు పెసరపప్పు తీసుకోండి. రెండు కలిపి కుక్కర్లో చక్కగా రెండు మూడు విజిల్స్ వచ్చేదాకా కడిగి పెడతాం కదా మనం మామూలుగా రైస్ ఎలా పెట్టుకుంటామో అలాగా రెండు మూడు విజిల్స్ వచ్చాక తీసేసి చక్కగా ఒక బాణలిలో అంత నెయ్యి వేసి జీడిపప్పుని, జీడిపప్పు ఒకటే, జీడిపప్పు, కరివేపాకు, ఇంగువ, జీలకర్ర, మిరియాల పొడి లేకపోతే మిరియాలు వేసి సాల్ట్ కూడా వేసి ఈ ఉడికినటువంటి పెసరపప్పు అన్నం మిశ్రమాన్ని ఆ బాణలిలో వేసి చక్కగా కలిపి ఆ నైవేద్యాన్ని అమ్మవారి దగ్గర పెట్టి ఆరగింపు చేసేయడమే అనమాట. అది పొంగలి నైవేద్యం పెట్టుకుని మామూలుగా యథావిధిగా మీ మనసుకు పూజ అనేది మన పర్సనల్ అన్నమాట. అంటే మనకి అమ్మవారికి మధ్యలో ఉండేటువంటి కనెక్షన్, ఫలానా రకంగా చెయ్యాలి అని ఉండదు పూజ. మన మనసుకి నచ్చిన విధంగా, మన మనసుకు సంతృప్తి కలిగే విధంగా పూజ ఎలా అయినా చేసుకోవచ్చు. మీరు కొన్ని విధి విధానాలను ఏర్పాటు చేసుకోండి. ధూపదీప నైవేద్యాలు ఇవ్వండి. పంచోపచారాలు చెయ్యండి. పోని పదహారు ఉపచారాలు చేయడానికి చేత కాకపోతే పంచోపచారాలు అంటే ఏంటి? గంధ, పుష్ప, ధూప, దీప, నైవేద్యం.
ఈ ఐదు ఉపచారాలతో పాటు చక్కగా మంగళహారతి ఇవ్వండి. ఆ గంధ పుష్ప ధూపదీపాలు చెప్పేటప్పుడే ఆ శ్లోకమో లేకపోతే ఆ మంత్రమో చెప్పుకుందాం. ఈరోజు చెప్పుకునేది ఏంటంటే స్క్రీన్ మీద కూడా మంత్రము శ్లోకము ఇవ్వడం జరుగుతుంది, చూడండి స్క్రీన్ మీద కూడా. ఈ రోజు మంత్రం ఏంటంటే అమ్మవారి యొక్క మంత్రం. అసలు శైలపుత్రీదేవిని ఎందుకు ఆరాధించాలి అంటే అమ్మవారు పరమశివుని కోసం తపస్సు చేసి స్వామివారిని పొందారట. అమ్మవారు హిమవంతుని యొక్క పుత్రిక, అందుచేత శైలపుత్రి అని నామధేయం వచ్చింది. మరి అందుకనే ఎవరైనా పెళ్లి కాని యువతి యువకులు ఎవరైనా సరే ఈ శైలపుత్రీదేవి యొక్క ఆరాధన చేయడం వల్ల మంచి వరుడు లభిస్తాడు, లేకపోతే వాళ్ళకైతే మంచి వధువు లభిస్తుంది. ఇవి మనకి శాస్త్రంలో ఉంది. కానీ అమ్మాయిలకు తగిన వరుడు లభిస్తాడు. వరుడి కోసం ఎవరైతే అన్వేషణ సాగిస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళకి మంచి వరుడు లభిస్తే వైవాహిక జీవితంలో మనకి వచ్చేటటువంటి అన్ని రకాలైన బాధలు పోతాయి. అందుకనే ఈ రోజు ఏం చేస్తారంటే మొట్టమొదటి రోజు అర్ధనారీశ్వర స్తోత్రాన్ని కూడా చదువుకోండి. ఈ ఆరాధన చేస్తూ అర్ధనారీశ్వర స్తోత్రాన్ని చదువుకోండి. అలాగే ఈ అమ్మ అమ్మవారి యొక్క మంత్రం ఏంటో చూద్దామా ఇప్పుడు. వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. ఈ మంత్రాన్ని మీరు పదే పదే చాంటింగ్ చేసుకోండి. ఓం దేవి శైలపుత్రై నమః, దేవి శైలపుత్రై నమః, హ్రీం శివాయై నమః, హ్రీం శివాయై నమః. ఈ మంత్రాలను జపించండి. చక్కగా అన్ని రకాలుగా కూడా మనం చెప్పుకున్నటువంటి అన్ని ఆటంకాలను అధిగమిస్తాం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.